అదేవిధంగా హిబ్రూ గ్రీకు భాషల్లో కూడా అనే భాషల్లో కూడా ముద్రింపబడింది మన బైబుల్. అక్టోబర్ 19 నాటికి 670 భాషల్లో కొత్త నిబంధన స్టార్ట్ అయింది. అక్కడి నుంచి 1521 భాషలో రావటం జరిగింది. అంతేకాదు, 670 భాషలో నుంచి 1521 భాషలో రావటం జరిగింది. అంతేగాని బైబుల్ చిన్న చిన్న కథలని పుస్తకాలుగా మార్చి అప్పుడు ఆ ముద్రింపబడిన భాషల్లో కూడా 1121 అనువాదించబడ్డాయి. ఈ చిన్నపిల్లల కథల పుస్తకాల్లో కానీ ఆ బైబిల్లో సంబంధించినవి ఉంచబడ్డాయి. అంతేకాదు, బైబిల్ వివిధ పుస్తకాల్లో ముద్రించబడినప్పుడు యోహాను గ్రంథము 283 భాషల్లో అనువాదించబడ్డాయి. ఇది మనకి చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ మెటీరియల్ అది. ఎందుకంటే ఇది ఒక వేరే మనుషులు రాసిన గ్రంథం కాదు, ఇది పరిశుద్ధాత్మ దేవుడు మన చేత రాపించిన గ్రంథం అని నాకు ఎంతో ఇష్టపూర్వకంగా నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను.